నమస్తే, welcome to TV999 news. Bhadradri Kothagudem జిల్లా అశ్వాపురం నార్తర్న్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ ఆఫ్ తెలంగాణ లిమిటెడ్ ఆధ్వర్యంలో మణుగూరు సబ్ డివిజన్లోని అశ్వాపురం సబ్ స్టేషన్లో విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కార వేదిక నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథిగా SV Venugopalachari chairperson, Charan Das member of finance, M Ramarao member of independent chairperson మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో ESC Mahender, DE Jeevan Kumar, ADE Umarao, AE Prasanna Kumari, విద్యుత్ అధికారులు మరియు వినియోగదారులు పాల్గొన్నారు.
తర్వాత విద్యుత్ స్టాఫ్ ఎవరికన్నా చెప్పావా? ఎన్ని సంవత్సరాల క్రితం, ఎన్ని రోజుల క్రితం చెప్పావు? ఓకే, పోన్లే. హౌస్ ఏంటి ఇది? మీ సేవలు కట్టుకోవచ్చు కదా, చేంజ్ ఆఫ్. ఎవరు సార్? మీరు మీ సేవకి వెళ్ళారా? చెప్పండి.
సన్నకారులు రైట్, ఎగ్జాక్ట్లీ కరెక్ట్. వాళ్ళ గృహజ్యోతి ఇవ్వాలంటారు. గృహజ్యోతి సర్వీసే లేదంటే గృహజ్యోతి ఎక్కడి నుంచి ఇస్తాం మనం? So this is the situation sir. ఆ కొత్తగూడెం మొత్తం అట్లే ఉంది. పాల్వంచ కొత్తగూడెంలో ఆ పక్కన ఉన్నటువంటి ఏరియాలలో అన్ని 1 of 70 lands ఉన్నాయి. ఇక్కడ కూడా మోస్ట్ ప్రాబబ్లీ అంతే కదా, ఈ ఏరియా కూడా అట్లనే ఉంది.
ఇక్కడ కూడా ఉంది ఇది అంతే.
ఇవన్నీ దీని ఇదొకటి ప్రాబ్లం. మాకేముంది సార్, మీరు ఇచ్చిన డాక్యుమెంట్ ప్రకారం దన్నా ఇవ్వచ్చు, ఇవ్వాలని మన వాళ్ళకు కూడా ఉంది అందరికీ. బట్ ప్రాబ్లం అక్కడ వస్తుంది అన్నట్టు. ఇచ్చేంత వరకు ఒకరు చూస్తున్నారు, ఇచ్చిన తర్వాత ఆయన ఉరికేస్తున్నారు. ఆ ఇచ్చే ముందు వస్తే మంచి కూడా ఆయన మనం సప్లై ఇచ్చిన మరుక్షణం ఆయన పరిగెత్తుకుంటూ వచ్చింది. ఆయన పెట్టి వీళ్ళు వాళ్ళు ఇద్దరు కలిసి అయిపోయింది, దాన్ని ఇచ్చేసింది అది చేసింది. కానీ ఇన్ని మాటలు మాట్లాడుతున్నారంటే సార్ ఆఫీస్లో అన్ని మాటలు మాట్లాడుతున్నారు. ఆ ఏడీలు అయితే చాలా ఇబ్బంది పెడుతున్నారు టౌన్ ఏరియాస్లో, ఎస్పెషల్లీ భద్రాచలంలో కావచ్చు, ఇటు మణుగూరు కావచ్చు, కొత్తగూడెం, పాల్వంచ, అశ్వారావుపేట ఏరియాలో ఇల్లందు అయితే మరీ ఘోరం. ఒక నిన్న కోర్టు నోటీసులు పంపించింది సార్ నాకు. ఆయన పేరు మీద ఉంటుంది, వాళ్ళ అమ్మ ఇంట్లో రెసిడెన్స్ అయ్యి ఉంది. వాళ్ళ అమ్మ ఫేక్ డాక్యుమెంట్స్ మీరు చెప్పినటువంటి గ్రామ పంచాయతీ వాళ్ళే ఇచ్చిండు. ఒకప్పుడు ఏమి ఇచ్చిండు, తండ్రి నుండి కొడుకు ఇచ్చిండు, ఇస్తే ఒక సప్లై ఇచ్చిండు మనల్ని. మళ్ళీ అదే గ్రామ పంచాయతీ తండ్రి నుండి తల్లికి ఇచ్చిండు, అక్కడ 2 సప్లైలు ఇచ్చిండు. ఇప్పుడు మొత్తం 3 సప్లైలు, ఒక ఇంటికి 3 సప్లైలు ఇచ్చింది సార్ మనం. ఒకటి కొడుకు పేరు మీద ఇచ్చిండు, 2 తల్లి పేరు మీద ఇచ్చిండు. ఇప్పుడు ఈ కొడుకు ఏమంటాడు అని అంటే నాది అని అంటాడు, ఆ తల్లి ఏమంటది నాది అంటది. ఒక్కింటిది ఎవరు పంచుకుంటారో మనకు తెలియదు. కానీ ఇప్పుడు మనకి ఇష్యూ ఏంటంటే కోర్టు నుండి నాకు నోటీస్ వచ్చింది, మీరు సప్లై ఇచ్చింది కాబట్టి ఇమీడియట్గా డిస్కనెక్ట్ చేయమని. తల్లిది డిస్కనెక్ట్ చేయమని ఈయన కోర్టు నోటీస్ ఇచ్చిండు. ఆమె ఏం చేసింది, నా కొడుకుది డిస్కనెక్ట్ చేయమని ఆమె నోటీస్ ఇచ్చింది. ఏం చేద్దామని చెప్పండి సార్.
రెండు చేయరు.
సిచ్యువేషన్.